మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర్ రాజనరసింహ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వివిధ కార్పొరేట్ డివిజన్లలో ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, kcr ప్రభుత్వంలో 9 ఏళ్ల పాటు పేద ప్రజలకు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, పేదలకు డబల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో పేదలకు రేషన్ కార్డులు ఇస్తూ సన్నబియ్యం ఇచ్చామని, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లను పేదలకు వారికి ధైర్యాన్ని ఇచ్చామని ఆయన తెలిపారు. పేదలకు అండగా నిలిచిన కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని ఆయన కోరారు. మహబూబ్ నగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి కార్పొరేషన్పై కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఆపిల్ పండ్లు ఎక్కువ తిన్నారు.
జాగా కావాలి.
डबल बेडरूम हम 50 आदमी है।
30-35 लोग हैं, एक नहीं, 30-35 लोग हैं।
35 लोग हैं हम यहाँ पर।
उसके ऊपर ये बात एमएलए साहब को बताओ और ये बात ये साहब को बताओ, जो जीतने वाले हैं, आपको मदद करेंगे और मैं भी मदद करूँगा। ठीक है?
సార్, పాంప్లెట్ ఇవ్వండి సార్. సార్, ఉమర్,
చలో భాయ్, చలో భాయ్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మంచిగా
అక్కడ పట్టుకోవే.
Okay sir.
Sir, sir. నువ్వు అన్నీ చెప్తావు కానీ సార్, అమ్మా ఇక్కడ చూడమ్మా సీనన్న.
అందరితో మనవి, మహబూబ్ నగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి. మీరే బలము, మీది ఆశీస్సులు ఉండాలి. ఖచ్చితంగా రాబోయే కాలంలో మహబూబ్ నగర్ కార్పొరేషన్ మనం గెలుస్తాం మీ ఆశీస్సులని విశ్వసిస్తూ నేను సెలవు తీసుకుంటాను. 200 కోట్ల రూపాయలతోటి మహబూబ్ నగర్ జిల్లాకు, మహబూబ్ నగర్ ప్రాంతానికి 600 కోట్ల రూపాయలతోటి డ్రైనేజ్ సిస్టమ్ వచ్చిందా రాలేదా? మొన్న ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. అదే రకంగా ఇంజనీరింగ్ కళాశాల, ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల, ఈ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి. ముఖ్యంగా సీనన్నతో నా పాత పరిచయము, తెలంగాణ వాదన వినిపించిన నాడు సీనన్న నా ఎంబడి ఉండే. మీకు ఒక కక్ష సాధింపు రాజకీయవేత్త కాదు, లేదా పవర్ ఉంది కదా అని చెప్పి అహంకారాన్ని చూపెట్టే రాజకీయవేత్త కాదు. నా ప్రజలు సుభిక్షంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, నా ప్రాంతం అభివృద్ధి చెందాలని ఒక తపన ఉన్న నాయకుడు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే. ఇప్పుడు నేను అన్ని వార్డులు తిరిగాను. ఒక మూడు నాలుగు వార్డులు తిరిగితే ప్రధానమైన అంశం ఏంటి అంటే, సార్ మాకు ఇల్లు లేవు, కొన్ని ఇల్లు మంజూరైనాయి, కొన్ని జాగాలో మాకు తావులు లేవు, జాగలు ఇప్పియండి, ఇల్లు కట్టియండి. అదే రకంగా సీసీ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లే కానీ, డ్రైనేజ్ వ్యవస్థలే కానీ మాకు ఏర్పాటు చేయమని చెప్పి చాలా గల్లీల్లో ప్రజలు వారి యొక్క కష్టాలను మాకు తెలియజేసేసిన కనుక మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాం. 9.5 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు రాలేదు. 9.5 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు రాలేదు. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఎవరికి అర్హత ఉన్న పార్టీలకు అతీతంగా సన్న బియ్యము, రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మరి అదే ఇందిరమ్మ పేరు మీద పేదవానికి ఇల్లు ఇవ్వాలి. ప్రతి నియోజకవర్గానికి 3000 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇళ్ల స్థలాలు, సన్న బియ్యము, రేషన్ కార్డు, మహిళా సాధికారత. ఆనాడు వడ్డీ లేని రుణాలు లేవు. ఈరోజు మళ్ళీ ఇదే మహిళలకు, ఇదే సంఘాలకు వడ్డీ లేని రుణాలు తిరిగి చెల్లిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
మీ అందరితో మనం ఒకటే, దయచేసి కాంగ్రెస్కు ఒక చరిత్ర ఉన్నది, కాంగ్రెస్కు ఒక సిద్ధాంతం ఉన్నది, కాంగ్రెస్ మాట మీద నిలబడుతుంది. ఆనాడు తెలంగాణకు న్యాయం చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ సర్కారు. ప్రత్యేకంగా మహబూబ్ నగర్ పట్టణ 60 వార్డులకు సంబంధించిన ఎన్నికలు, ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా మంజులా వెంకటేష్ గౌడ్, వార్డ్ నంబర్ 2, అమ్మ పరిచయం చేసుకో. Mamata, ward number 3, Ramaswamy, ward number 6, Satyavathi, ward number 7. ఈ రకంగా 60 వార్డులలో కాంగ్రెస్ పోటీ చేయడము. పాలమూరు జిల్లా అంటే వెనుకబడ్డ జిల్లా, కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పాలమూరు జిల్లాకే అధికారము, ముఖ్యమంత్రి పదవి రావడము. ఈరోజు నేను మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి గారికి ఉన్న శ్రద్ధ, ఆ జిల్లా అభివృద్ధి, ప్రత్యేకంగా విద్యా, వైద్యం, మహిళా సాధికారత. ఈరోజు మీకు బాసర తర్వాత మహబూబ్నగర్ జిల్లాకు ట్రిపుల్ IT వచ్చిందా రాలేదా?